వేరు పురుగులు ఉన్నట్లయితే మీరు ఈ విధంగా మట్టిని వెంబటే మీరు కలుపుకొనేసి మొక్క నాటద్దండి. అవి కొన్ని వాటిలో సంతతి ఉత్పత్తి చేసుకోవడం కోసం అని చెప్పేసి కొన్ని పిల్లలు లేపుకొని ఉంటాయి ఫ్రెండ్స్. దానికోసం అని చెప్పేసి వీటిని మనం ఎండలో ఎండబెట్టామనుకోండి మొత్తం అన్నీ చనిపోతాయి. తర్వాత మనం ఈ మట్టిని, ఈ కంపోస్ట్ని మట్టిలో వేసుకొని కొద్దిగా కోకోపీట్ మీకు అవసరమైతే కలుపుకొనేసి మనము మొక్కలకి వాడచ్చండి. అలాగే వాడినామనుకోండి ఈ విధంగా అవి కంటైనర్లో కానీ గ్రో బ్యాగ్లో కానీ పాట్లో కానీ అవి చేరుకొనేసి మొక్క వేరు తినేసి మొక్క చనిపోయే విధంగా చేస్తాయి. ప్రతి ఒక్కరూ ఈ విధంగా మనం వేరు పురుగులు ఉన్నప్పుడు ఎండేసుకొని వాడుకోవడం చాలా మంచిదండి. దొండకాయలు ఎలా వచ్చేసాయో కనిపిస్తున్నాయా? ఎంత ఇంత బిగ్ సైజులో ఉన్నాయో చూసారా? చాలా ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. కింద అంతా ఉన్నాయి చూసారా? మళ్ళా ఇక్కడే వచ్చాయి, చాలా ఉన్నాయి అటు సైడు. దీనికి నేను క్రీపర్ అనేది తయారు చేయాలి. అక్కడ ముందు కనిపిస్తుందా? అక్కడ ఉన్నాయి. ఈ విధంగా మనము కంపోస్ట్ చేసుకున్న ప్రాసెస్లో నేను మా వేరుపురుగు ఎలా వచ్చిందంటే అందులో అయితే మనం గార్డెన్లో వచ్చినటువంటి ఆకులు, అదేవిధంగా కిచెన్ వేస్ట్ వేసేవాడిని. ఒకసారి బయట ఊరికి వెళ్ళినప్పుడు ఆ ఊర్లో వచ్చి నేను దీన్ని కౌడంగ్ మెన్యూర్ తెచ్చుకొని అందులో వేసేసాను అనమాట. ఆ కౌడంగ్ మెన్యూర్లోనే మనకి ఆ వేరు పురుగులు అనేది రావడం జరిగింది ఫ్రెండ్స్. అవి ఇప్పుడు నేను నిన్న వాటిని వాడేస్తాము, చాలా కిచెన్ వేస్ట్ ఎక్కువ అయిపోయిందని చెప్పేసి నేను సాయిల్ మిక్స్ చేసుకొని అవి వీడియో కూడా మీకు పెడతానండి. అవి ఎలా ఉన్నాయో ఇప్పుడు మీకు చూపిస్తాను. అది ఓపెన్ నేను ఆరబోద్దామని చెప్పేసి కిచెన్ వేస్ట్ని ఎండలోకి కొద్దిగా ఆరబోసాను. చూస్తూ అందులో మనకి వేరు పురుగులు అనేది చాలా ఉన్నాయి. ఆ వేరు పురుగులు చూడండి ఎన్ని ఉన్నాయో చూపిస్తాను మీకు. ఇదంతా కంపోస్ట్ అండి. నేను కలెక్ట్ చేసుకున్నటువంటి కంపోస్టు ఈ డ్రమ్ములో వేసుకునేవాడిని, మీకు ఆల్రెడీ చూపించాను. ఇప్పుడు మనకి ఇందులో వేరుపురుగులు చాలా ఉన్నాయి. ఇందులో మట్టి కూడా వేశాను. జస్ట్ మీకు వేరు పురుగులు అనేవి ఎలా ఉంటాయని చెప్పేసి మీకు చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూసారా? చూడండి, ఇదంతా కిచెన్ వేస్ట్ను మన గార్డెన్ నుండి వచ్చినటువంటి ఆకు, మన వెండుటాకులు ఉంటాయి కదా అవి ఫ్రెండ్స్ కనిపిస్తున్నాయి చూడండి.
ఇవేనండి వేరుపురుగు. ఇవి చాలా డేంజర్. ఇవి మనం చూసుకోకుండా అలాగే మనం మట్టిలో కలిపేసామనుకోండి, అది పాట్లో చేరుకొని మొక్కనంతా చనిపోయే విధంగా చేస్తాయి. కనిపిస్తున్నాయి, రెండు ఉన్నాయి, ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి. ఇవి ఎండకేసాను చూడండి ఎంత బిగ్ సైజులు ఉన్నాయో. ఇవి కంపోస్ట్లో వచ్చాయి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ ఎన్ని ఉన్నాయో చూసారా? చూసారా? దీనికి కొద్దిగా ఆరబెట్టాలని చెప్పేసి ఎండకి అలాగే వదిలేసాను చూడండి. ఇవి పిల్లలు పెట్టుకొనేసి మనకి చాలా అంటే చాలా దీంట్లో మనకి గుడ్లు పెట్టింటాయి అనమాట. నేను ఇది సామాన్యంగా రావన్నమాట మన గార్డెన్లో, కానీ మనం కౌడంగ్ మెన్యూర్ వేసాం కదండి, అందులో వచ్చినట్టు ఇవి. అన్నీ చూడండి లోపలికి ఎలా చేరుకుంటున్నాయో. మనం చూసుకోకుండా అలాగే సాయిల్ మిక్స్ చేసామనుకోండి, ఆ మొక్క అనేది అంతే చనిపోతుంది. కావున మనము ప్రతిదీ చెక్ చేసుకుంటుండాలి. ఇది డ్రై చేశాను, అలాగే డ్రై చేసి కొన్ని రోజులు, ఒక వారం రోజుల వరకు ఈ మట్టిని అలాగే ఉంచేస్తానండి. చూశారు కదా మన గార్డెన్లో అవి వేరు పురుగులు ఎన్ని ఉన్నాయో. వేరు పురుగులు ఉన్నట్లయితే మీరు ఈ విధంగా మట్టిని వెంబటే మీరు కలుపుకొనేసి మొక్క నాటద్దండి. అవి కొన్ని వాటిలో సంతతి ఉత్పత్తి చేసుకోవడం కోసం అని చెప్పేసి కొన్ని పిల్లలు లేపుకొని ఉంటాయి ఫ్రెండ్స్. దానికోసం అని చెప్పేసి వీటిని మనం ఎండలో ఎండబెట్టామనుకోండి మొత్తం అన్నీ చనిపోతాయి. తర్వాత మనం ఈ మట్టిని, ఈ కంపోస్ట్ని మట్టిలో వేసుకొని కొద్దిగా కోకోపీట్ మీకు అవసరమైతే కలుపుకొనేసి మనము మొక్కలకి వాడచ్చండి. అలాగే వాడినామనుకోండి ఈ విధంగా కంటైనర్లో కానీ గ్రో బ్యాగ్లో కానీ పాట్లో కానీ అవి చేరుకొనేసి మొక్క వేరు తినేసి మొక్క చనిపోయే విధంగా చేస్తాయి. ప్రతి ఒక్కరూ ఈ విధంగా మనం వేరు పురుగులు ఉన్నప్పుడు ఎండేసుకొని వాడుకోవడం చాలా మంచిదండి. బాయ్ అండి. చూశారు కదా మన గార్డెన్లో కిచెన్ వేస్ట్లో ఈ వేరు పురుగులు ఎలా వచ్చాయో. బాయ్ అండి, హ్యాపీ గార్డెనింగ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.